ఓం నమో వెంకటేశాయ. ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ సేవలను TTD సర్వీసెస్కు కూడా విస్తరించింది. వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. దానికంటే ముందుగా ఈ వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. SURYA NADIMPALLI ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాట్సాప్ గవర్నే గవర్నెన్స్ వాట్సాప్ నంబరు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది. ఈ నంబరు వాట్సాప్ తోటి మనమిత్ర అనేటటువంటి వాట్సాప్ సేవలను ప్రభుత్వం వి- విప్లవాత్మకంగా ప్రవేశపెట్టింది. అందులో భాగంగా దాదాపుగా పౌర సేవలను దాదాపుగా పన్నెండు పౌర సేవలను ప్రభుత్వం చేస్తుంది. అందులో మొట్టమొదటి సేవనే TTD దేవాలయ సేవలు, రెండవది అన్నా క్యాంటీన్ గురించి ఉంటుంది, మూడవది మైన్స్ మరియు భౌగోళిక సేవలు, నాలుగవది విద్య సేవలు, ఐదవది దేవాలయ బుకింగ్ సేవలు, ఆరవది ఫిర్యాదు పరిష్కారణ పరిష్కార సేవలు, ఏడవది ఏపీఎస్ఆర్టీసీ సేవలు, ఎనిమిదవది ఎనర్జీ సేవలు, తొమ్మిదవది పురపాలక సేవలు, పది రెవెన్యూ సేవలు, పదకొండు ఆరోగ్య కార్డు సేవలు, పన్నెండు పోలీస్ శాఖ సేవలు. ఇందులో మొట్టమొదటి అయినటువంటి TTD దేవాలయ సేవలు, దీని గురించి మనం తెలుసుకోబోతున్నాము. తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నంబర్కి వాట్సాప్ నుండి హాయ్ అని పెడితే పౌర సేవలు ఎంచుకోండి అని వస్తుంది. అందులో మొదటి ఆప్షన్ TTD సేవలు. దానిని కనుక క్లిక్ చేస్తే మనకు నాలుగు ఆప్షన్లు చూపిస్తాయి. అందులో మొ- మొదటిది ఒకటి లైవ్ ఎస్ఎస్డి టోకన్స్ అప్డేటు, రెండవది లైవ్ శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్, మూడవది లైవ్ సర్వదర్శనం అప్డేట్స్, నాలుగవది అకామిడేషన్ రీఫండ్ ట్రాకింగ్. ఈ పై సేవలు కేవలం ఒక క్లిక్ ద్వారా లైవ్ అప్డేట్స్ మనకి వాట్సాప్ మెసేజ్ రూపంలో వస్తుంది. కావున భక్తాదులు, శ్రీవారి భక్తాదులు అందరూ కూడా దీనిని గమనంలో ఉంచుకొని ఈ వాట్సాప్ సేవలను వినియోగించుకొని ప్రయోజనం పొందగలరని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.